ముందుగా మిరాయ్, కిష్కిందపురి సినిమాల మధ్య అసలు గొడవ ఏంటన్న సంగతిని చెప్పుకుందాం. ఈ రెండు సినిమాల మధ్య విడుదల తేదీ విషయంలో ఇంటర్నల్గా జరిగిన రచ్చేంటన్న వివరాల్లోకి వెళ్ళిపోదాం. సెప్టెంబర్ పన్నెండో తారీఖున మా సినిమా రిలీజ్ అవుతుందని మేమే ముందుగా అనౌన్స్ చేశాము. మిరాయ్ సినిమా వాళ్ళు నిజానికి ఐదవ తారీఖునే రావాల్సి ఉంది, కానీ వాళ్ళు ఆ తేదీన రాకుండా సడన్గా రిలీజ్ డేట్ను మార్చుకున్నారు. మా సినిమా విడుదలయ్యే తేదీనే వాళ్ళ సినిమాను కూడా విడుదల చేస్తున్నామంటూ అనౌన్స్ చేశారు. పోస్టర్ను కూడా రిలీజ్ చేసుకున్నారు. కనీసం మాట మాత్రమైనా మా సినిమా నిర్మాతకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పింది లేదు. సినీ ఇండస్ట్రీలో నిర్మాతల సంఘం అంటూ ఒకటి ఉంది. సోలో రిలీజ్ కోసం మేము చాలా కష్టపడి ఆ డేట్ను సెట్ చేసుకుంటే వాళ్ళు ఇలా చేశారు. ఇవి కిష్కిందపురి సినిమా హీరో bellamkonda srinivas చెప్పిన మాటలు. కిష్కిందపురి సినిమా ప్రమోషనల్ కార్యక్రమాల్లో భాగంగా మిరాయితో పోటీ పడుతున్నారు కదా అని జర్నలిస్టు అడిగితే ఆయన నుంచి వచ్చిన రియాక్షన్ ఇది. bellamkonda srinivas చెప్పిన మాటలు నిజమే, ఆయనేమి అబద్ధాలు చెప్పలేదు. ఈ విషయంలో మిరాయ్ సినిమా వాళ్ళ సైడ్ నుంచి కాస్త తప్పు ఉంది. అయినప్పటికీ సినిమా అంటేనే వ్యాపారం కదా. ఎవరి సినిమా వాళ్ళది, ఎవరి బిజినెస్ వాళ్ళది, ఏ సినిమాకు ఉండే ఆడియన్స్ ఆ సినిమాకు ఉంటారు. సో వ్యాపార పరంగా చూసుకుంటే మాత్రం ఎవరిది తప్పు కానే కాదు. ఆ విషయాన్ని పక్కన పెడితే మిరాయ్ సినిమా పన్నెండో తారీఖున రిలీజ్ అవుతుందన్న విషయం తెలియగానే ఆ సినిమా నిర్మాత సాహు గారపాటి గారు ఉలిక్కిపడ్డారు. మన సినిమాను పోస్ట్పోన్ చేసుకుందామా అని హీరో bellamkonda srinivasకు ఫోన్ చేసి మరీ అడిగారు. అవతల ఉన్నది పాన్ ఇండియా సినిమా, విజువల్ ఎఫెక్ట్లు, స్పిరిచువల్ కంటెంట్ కాబట్టి ఆ సినిమాకు ఆడియన్స్ నుంచి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందని, దానివల్ల మన సినిమాకు రావాల్సిన బజ్ రాదేమో అన్నది సాహు గారపాటి గారి భయం. అదే అభిప్రాయాన్ని bellamkonda srinivas గారికి చెప్తే హీరో గారు ఒకటే మాటను చెప్పారు. హీరోగా నేను ఈ సినిమా కోసం చేయాల్సింది చేసేశాను. ముందుగా చెప్పుకున్నట్టుగా సెప్టెంబర్ పన్నెండో తారీఖున ఈ సినిమా రాకపోతే ఆ తర్వాత మీరు ఏ డేట్ వేసుకున్నా నాకు సంబంధం లేదు. నేను సినిమాకు ప్రమోషన్లు చేయను, ప్రమోషనల్ ఈవెంట్లలో నేను పాల్గొనను. మనకు కంటెంట్ పరంగా ఎలాంటి డిలే లేదు, అన్నీ పక్కాగా ఉన్నాయి కాబట్టి ముందే చెప్పినట్టుగా సెప్టెంబర్ పన్నెండో తారీఖున ఈ సినిమా రావాల్సిందే అంటూ bellamkonda srinivas తేల్చి చెప్పేశారు. అంతేకాదు, ఎందుకు ఇదే తేదీన రిలీజ్ చేయాలని దానికి కూడా ఆయన ఓ లాజిక్ని చెప్పారు. మిరాయ్ సినిమా వస్తుంది కదా అని మీరు ఈ సినిమాను వారం రోజులు పోస్ట్పోన్ చేసుకున్నా, కనీసం ఒక్కరోజు పోస్ట్పోన్ చేసుకున్నా, లేదా ముందు రోజుకు ప్రీపోన్ చేసుకున్నా ఈ సినిమా గురించి నెగిటివ్ టాకే వస్తుంది. సినిమాలో కంటెంట్ లేదు కాబట్టే మిరాయ్ సినిమాకు భయపడి మరీ కిష్కిందపురి సినిమాను పోస్ట్పోన్ చేసుకున్నారంటూ ఈ సినిమా గురించి నెగిటివ్ ఒపీనియన్ స్ప్రెడ్ అవుతుంది. అది ఈ సినిమాకు ఇంకా నష్టం చేస్తుంది. మన సినిమా ఆడియన్స్ వాళ్ళ సినిమా ఆడియన్స్ పూర్తిగా వేరు వేరు కాబట్టి మీరు ఈ విషయంలో భయపడాల్సిన పని లేదు. మిరాయ్ వస్తున్నా సరే మనం భయపడటం లేదు అన్న మెసేజ్ ఆడియన్స్లోకి బలంగా వెళ్తే అసలు వీళ్లకు ఎందుకింత ధైర్యం అన్న ఆలోచనే ప్రేక్షకులను మన సినిమా దగ్గరకు తీసుకొస్తుందంటూ bellamkonda srinivas గారు లాజికల్గా సమాధానం చెప్పడంతో నిర్మాత సాహు గారపాటి గారు హీరో చెప్పింది చేయడానికే రెడీ అయిపోయారు. ఫలితంగా ఒకే రోజు మిరాయ్ సినిమా, కిష్కిందపురి సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయన్నమాట.
ఇది ఈ రెండు సినిమాల మధ్య రిలీజ్ డేట్ విషయంలో జరిగిన రచ్చకు సంబంధించిన సమాచారం. ఇక ఈ రెండు సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తున్న తీరు గురించి చెప్పుకుందాం. కిష్కిందపురి సినిమా టీం అంతా కూడా వాళ్ళ సినిమాపై భారీగా నమ్మకాన్ని పెట్టుకున్నారు. పోటీగా ఇంకే సినిమా వచ్చినా సరే వెనుకంజ వేయలేదు. నిజానికి ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్లను చాలా వెరైటీగా చేశారు. పాతిక లక్షల రూపాయలతో హర్రర్ థీమ్తో ఓ సెట్టింగ్ను వేసి మరీ మీడియాను పిలిచి మరీ ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలు జనాల్లోకి బాగానే వెళ్ళాయి. అయినా సరే ఈ సినిమాపై మొదట్లో ప్రేక్షకులకు పెద్దగా అంచనాలు కలగలేదు. ఆ తర్వాత మరో రకం స్ట్రాటజీతో కిష్కిందపురి సినిమా టీం ముందడుగు వేసింది. మొదటగా తన స్నేహితులకు, సినీ ఇండస్ట్రీలోని తన సన్నిహితులకు, ఈ సినిమా టీంకు సంబంధించిన వాళ్లకు స్పెషల్ షోలను వేశారు. ఆ స్పెషల్ షోలలో ఈ సినిమాకు మంచి ప్రశంసలు దక్కాయి. ఆ తర్వాత మరుసటి రోజే మీమర్స్కు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కు, రివ్యూవర్లకు ఈ సినిమా ప్రీమియర్ షోలను వేశారు. నిజానికి అలా ప్రీమియర్ షోలను వేసిన తర్వాత అక్కడకు వచ్చిన వాళ్లకు ఓ కండిషన్ను ముందే చెప్తారు. ఈ సినిమా review ను మీరు రిలీజ్ రోజే పోస్ట్ చేయాల్సి ఉంటుందని కండిషన్లు పెడుతుంటారు. టాక్ విషయంలో తేడా వచ్చి రివ్యూవర్ల నుంచి నెగిటివ్ కామెంట్లు వస్తే అసలుకే మోసం వస్తుందన్నదే ఆ కండిషన్ను పెట్టడానికి కారణం. అయితే ఈ సినిమా విషయంలో రివ్యూవర్లకు, మీమర్లకు ఎలాంటి కండిషన్లు పెట్టలేదు. థియేటర్ నుంచి బయటకు వచ్చాక ఇప్పుడంటే ఇప్పుడే మీరు review ను పెట్టుకోవచ్చని కూడా చెప్పేశారు. దానివల్ల ఈ సినిమాకు సంబంధించిన review లు విడుదలకు ఒక్కరోజు ముందుగానే వచ్చేసాయి. అయితే ఆ review లన్నీ కూడా ఫుల్ పాజిటివ్గా ఉండడం వల్ల జనాల్లోకి ఈ సినిమా బాగానే వెళ్ళింది. అంతటితో మన bellamkonda ఆగలేదు. గురువారం రాత్రిపూట హైదరాబాద్, విజయవాడ, విశాఖ వంటి ప్రధాన సిటీల్లో ప్రీమియర్ షోలను కూడా పెట్టేశారు. ఓ రకంగా కిష్కిందపురి సినిమా టీం చాలా రిస్క్ చేసింది. కంటెంట్లో ఏమైనా తేడా కొట్టి ఉన్నా, సినిమా బాగోకున్నా వెంటనే నెగిటివ్ review లు వెళ్ళిపోయాయి. సినిమా అస్సలు బాగోలేదు అని సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలయ్యేది. కానీ కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో మూడు రోజుల నుంచి వరుసగా ప్రీమియర్ల ద్వారా జనాల్లోకి వెళ్ళడం అనేది సినిమాకు బాగానే కలిసి వచ్చింది. ఆ స్ట్రాటజీ బాగానే వర్కౌట్ అయింది. ఫలితంగా హర్రర్ సినిమాలకు మెచ్చే ఆడియన్స్ నుంచి ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. బుకింగ్స్ కూడా బాగా జరుగుతున్నాయి. అయితే కిష్కిందపురి సినిమా టీం ప్లే చేసిన ఈ స్ట్రాటజీని mirai సినిమా మాత్రం ప్లే చేయలేకపోతుంది. నిజానికి హనుమాన్ సినిమా విషయంలో అచ్చం ఇదే స్ట్రాటజీని teja sajja, ప్రశాంత్ వర్మలు చేశారు. ఒకరోజు ముందుగానే రాత్రి ఏడు గంటల షోలను పెట్టి మరీ హనుమాన్ సినిమాకు ముందుగానే జనాల్లో అటెన్షన్ను క్రియేట్ చేసుకున్నారు. ఆ సినిమాకు ఫుల్ పాజిటివ్ టాక్ రావడంతో ఆ సినిమా తర్వాత ప్రీమియర్ల ద్వారా రిలీజ్ అయిన గుంటూరు కారం సినిమా రిజల్ట్ తేడా కొట్టడంతో విడుదలైన మొదటి రోజు నుంచే హనుమాన్ సినిమాకు ప్రేక్షకులు పోటెత్తారు. గతేడాది సంక్రాంతికి రిలీజ్ అయిన అన్ని సినిమాల్లోనూ హనుమాన్ సినిమాయే విన్నర్గా నిలిచింది. నిజానికి సేమ్ స్ట్రాటజీని ఈ mirai సినిమాకు కూడా వర్కౌట్ చేయొచ్చు. ముందు రోజు రాత్రే ప్రీమియర్లను వేయొచ్చు. కానీ ఈ mirai సినిమా విషయంలో మాత్రం మేకర్స్ ఎందుకనో ఈ స్ట్రాటజీని ప్లే చేయడం లేదు. ఒకరోజు ముందుగా అంటే సెప్టెంబర్ పదకొండో తారీఖున రాత్రిపూట ఈ సినిమాకు మెయిన్ సిటీలో అయిన ప్రీమియర్లను వేస్తారని సినీ ప్రియులంతా ఊహించారు. కానీ అసలు ఆ ప్రయోగానికి ఈ సినిమా టీం వెళ్ళలేదు. పోనీ ఎర్లీ మార్నింగ్ షోలనైనా వేస్తారేమో అనుకుంటే అది లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓ పది ఇరవై థియేటర్లలో మాత్రమే ఉదయం ఎనిమిది గంటల షోలను వేశారు. మిగిలిన అన్ని చోట్ల పదకొండు గంటల షోలనే వేస్తున్నారు. కిష్కిందపురి సినిమా వాళ్ళేమో ముందే ప్రీమియర్లను వేసుకుని మరీ జనాల్లోకి తమ సినిమాను తీసుకువెళ్తుంటే ఈ mirai సినిమా టీం మాత్రం ఆ దిశగా ఎందుకు వెళ్ళడం లేదన్నదే సినీ ప్రియుల నుంచి వస్తున్న ప్రశ్న.
ప్రీమియర్లు కాదు కదా, కనీసం ఎర్లీ మార్నింగ్ షోలను కూడా వేయలేనంతగా మిరాయ్ సినిమా టీం ఎందుకు భయపడుతుందన్నదే సినీ ప్రియుల నుంచి వస్తున్న ప్రశ్న. ఈ వీడియోకు సంబంధించిన కంటెంట్ను రాసే సమయానికి హైదరాబాద్లోని మూసాపేటలో శ్రీరాములు థియేటర్లో మాత్రమే ఓ ప్రీమియర్ షోను హడావిడిగా పెట్టారన్నట్టుగా బుక్ my show యాప్లో వివరాలను చూపిస్తుంది. గురువారం సాయంత్రం వరకు కూడా ఈ ప్రీమియర్ షో వివరాలను బయటకు చెప్పలేదు. ఏదో హడావిడిగా ఆ ఒక్క షోను పెట్టినట్టుగా క్లియర్గా అర్థమైపోతుంది. హనుమాన్ సినిమాకు అయితే చిన్న చిన్న సిటీల్లో కూడా ఒకరోజు ముందుగానే ప్రీమియర్లు పడ్డాయి. మిరాయ్ సినిమా విషయంలో మాత్రం అసలు ప్రీమియర్లు ఉన్నాయా లేదా అన్న విషయాన్ని కూడా ఎక్కడా చెప్పలేదు. నిజానికి ఈ సినిమా కంటెంట్ విషయంలో మిరాయ్ సినిమా టీం అంతా గట్టిగా నమ్మకంతో ఉంది. ఖచ్చితంగా హిట్ అయి తీరుతుందన్న నమ్మకంతో ఉన్నారు. టీజర్ దగ్గర నుంచి ట్రైలర్ వరకు, పాటల దగ్గర నుంచి మేకింగ్ వీడియోల వరకు అన్నీ కూడా జనాలను బాగా ఆకట్టుకున్నాయి. పనిలో పనిగా డివోషనల్ యాంగిల్ కూడా ఈ సినిమాలో ఉంది. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. కేవలం మన దగ్గర మాత్రమే ఈ సినిమాను ముందుగా రిలీజ్ చేసుకున్న, ప్రీమియర్లను ఒకరోజు ముందే వేయించిన ఈ సినిమా టాక్ రాత్రికి రాత్రే దేశమంతటా తెలిసిపోతుంది. ఫలితంగా బాలీవుడ్లో మొదటి రోజు నుంచే మంచి కలెక్షన్లను కలెక్ట్ చేసే ఛాన్సులు కూడా ఉన్నాయి. అవన్నీ తెలిసి కూడా ఈ మిరాయ్ సినిమా టీం ఎందుకనో ఏమో కానీ ప్రీమియర్లను వేయడం లేదు. ఒకే ఒక్క ప్రీమియర్ షోను మాత్రం హైదరాబాద్లో మూసాపేట థియేటర్లో వేస్తున్నట్టుగా చెప్పారు. దాని టికెట్లను కూడా ముందే బ్లాక్ చేసి పెట్టుకున్నారు. సగటు సినీ ప్రియుడు ఆ పర్టికులర్ షోకు టికెట్లను బుక్ చేసుకునే ఛాన్స్ కూడా అసలు ఇవ్వలేదు. ప్రీమియర్ షోల విషయంలో కిష్కిందపురి సినిమా టీం చేసిన రిస్క్ను ఎందుకు మిరాయ్ సినిమా వాళ్ళు చేయటం లేదు? కిష్కిందపురికి ఉన్నంత ధైర్యం ఎందుకు మిరాయికు లేదు? వీళ్ళెందుకు ధైర్యం చేశారు, వాళ్ళెందుకు వెనక్కి తగ్గారు అన్నది క్లారిటీగా తెలియాలంటే రేపటి దాకా ఆగాల్సిందే. కంటెంట్ పై నమ్మకం ఉన్నప్పటికీ ప్రీమియర్లను వేసుకోకపోవటం అనేది మిరాయ్ సినిమా టీం చేసిన అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇదండి కిష్కిందపురి మిరాయ్ సినిమాల విషయంలో జరిగిన పరిణామాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.